Hello friends, welcome to my channel మన amaravathi capital. ఇది చూస్తున్నారు కదా, మనమైతే ప్రజెంట్ ఇప్పుడు HOD టవర్స్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. చూసారుగా, మన హైకోర్టు అనమాట ఇది ప్రజెంట్ ఉన్నది. ఇదిగోండి చూడండి, ఇక్కడ పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటో. ఇదిగోండి ఇక్కడైతే వర్కర్స్ కూడా ఉన్నారు. ఆ రాడ్స్ అయితే కట్ చేస్తున్నారు అనమాట, మొత్తం ఉన్న రాడ్స్ అన్నీ. అదిగోండి చూస్తున్నారు కదా, మనం ఇప్పుడు కొంచెం ఎదురుకు కూడా వెళ్ళి చూద్దాం ఒకసారి. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఇదిగోండి క్రెయిన్ కూడా అయితే ఒకటి వర్క్ చేస్తుంది ఇప్పుడు. ఇదిగోండి చూడండి ఒకసారి, మొత్తం ఈ రాడ్స్ అయితే కట్ చేసుకుంటున్నారు అనమాట. అదిగోండి, ఇదిగోండి చూసారు కదా, ఇక్కడ చూసారు కదా, మొత్తం ఇక్కడైతే క్లీన్ చేసుకొని రెడీగా పెట్టుకున్నారు. ఇది కూడా తీసేస్తే మనకి ఇప్పుడు పనులు అయితే స్టార్ట్ అయిపోతాయి అనమాట ఇక్కడ కూడా. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇదిగోండి కొంచెం లోపలికి అయితే వెళ్దాం. ఇదిగోండి చూసారు కదా, ఇక్కడ నుంచి అయితే కొంచెం మొత్తం కనపడుతుంది చూసారా. ఇక్కడ నుంచి చూసుకోవచ్చు మనం మొత్తం ఎలా జరుగుతుంది ఏంటనేది. ఇదిగోండి ఫ్రెండ్స్, మనం ఇక్కడ నుంచి చూసుకున్నట్టయితే చూస్తున్నారు కదా, ఇక్కడైతే మొత్తం క్లియర్ అయితే చేస్తారు. అక్కడ ఉన్నాయి ఒక కొన్ని రాడ్స్ ఉన్నాయి, అవి కూడా అయితే క్లీన్ మామూలుగా బయటకు అయితే తీసేస్తున్నారు అనమాట, కట్ చేసేస్తున్నారు. చూడండి ఒకసారి, ఇక్కడ కూడా అయితే పనులు స్టార్ట్ అయిపోతాయి త్వరలోనే. చూసుకున్నట్టయితే చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, చూసారు కదా, మనం ఇందాకైతే చూసింది HOD టవర్స్ అనమాట, అక్కడి అనమాట అవి. ఇప్పుడు దాని ఆపోజిట్లో ఐకానిక్ టవర్స్ అయితే ఉన్నాయి కదా, మనం అక్కడ ఐకానిక్ టవర్స్ దగ్గరికి అయితే వచ్చాం అనమాట. ఇదిగోండి ఇక్కడ కూడా చూసుకున్నట్టయితే ఇక్కడ వర్క్ ఎలా జరుగుతుందో చూడండి, మొత్తం చూసుకోవచ్చు మనం. ఇక్కడ క్రెయిన్ కానీ చూడండి, ఇక్కడ మొత్తం
అలాగే ఒక వీడియో జరుగుతుంది, సపోర్ట్ చేయండి.
చూసారు కదా,
వర్షం అయితే పడిందండి ఇప్పుడే ఒక్కసారిగా.
ఇక్కడ చూసారు కదా, ఇక్కడ కూడా అయితే క్లీన్ చేసుకుంటున్నారు అనమాట. మన ఇక్కడ దానికి రోడ్డు పక్కనే అయితే క్లీన్ కూడా చేసుకుంటున్నారు మొత్తం.
అలాగే ఈ టవర్ కూడా వచ్చేసి ఇదండి.
ఇదిగోండి ఇదిగోండి చూసారు కదా, మన ఇక్కడ కూడా ఐకానిక్ టవర్స్ దగ్గర కూడా రాడ్ రిమూవ్ వర్క్ అయితే జరుగుతుందన్నమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి అయితే మొత్తం రాడ్స్ అవన్నీ తీసుకువెళ్ళి మన వాళ్ళు వర్కర్స్ అయితే ఇదిగోండి ఇక్కడైతే మొత్తం అమర్చేస్తున్నారు, ఇక్కడ పక్కన పెడుతున్నారు అనమాట. ఇదిగోండి చూస్తున్నారు కదా, మొత్తం ఇక్కడ పక్కన అయితే పెడుతున్నారు. ఇదిగోండి చూసారు కదా మొత్తం. ఇదిగోండి మన క్రెయిన్ కూడా అయితే లోపల నుంచి బయటకు వస్తుంది. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇదిగోండి మన వాళ్ళు తీసుకొని వస్తున్నారు. ఇదిగోండి చూసారు కదా, ఇప్పుడే 5వ నెంబర్ టవర్ దగ్గరికి అయితే జేసీబీ అయితే వచ్చిందనమాట. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి 4వ నెంబర్ టవర్ దగ్గర, 5వ నెంబర్ టవర్ దగ్గర పనులు అయితే జరుగుతున్నాయి అనమాట ప్రజెంట్. ఇదిగోండి ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి మనకి ఇక్కడైతే 1వ నెంబర్ దగ్గర అయితే ఈ పనులు కూడా జరిగినాయి అనమాట. రాడ్ వర్క్ కానీ మొత్తం చూసుకున్నట్టయితే చూసారు కదా ఇక్కడ. ఇదిగోండి చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ కూడా ఇక్కడైతే మొత్తం వర్క్ అయితే ఇక్కడైతే చాలా స్పీడ్గా జరుగుతుంది. 1, 2 టవర్స్ దగ్గర అయితే. ఇప్పుడు 4వ టవర్ దగ్గర అయితే రాడ్స్ అయితే కట్ చేస్తున్నారు అనమాట ప్రజెంట్. ఇప్పుడు ఇందాక చూసాం కదా మనం, ఇది చూసుకున్నట్టే చూడండి ఇక్కడ అటు ఇటు వెళ్ళడానికి రోడ్డు కూడా అయితే నిర్మించారు అక్కడ మధ్యలో. దీని బ్యాక్ సైడ్ అయితే బ్రిడ్జ్ అయితే పడిద్ది అనమాట. చూసారు కదా, ఇదిగోండి ఇదిగోండి చూసారు కదా ఇక్కడ ఇప్పుడు మనకి ఇక్కడైతే కడుతున్నారు కదా రాడ్స్ అవి, దానికి సంబంధించిన మొత్తం ఇక్కడ అయితే రెడీ చేసుకుని ఉంచుకున్నారనమాట. ఇదిగోండి చూసారు కదా, ఇదిగోండి ఇక్కడ నుంచి కూడా అయితే ఒక జేసీబీ అయితే వస్తుంది. మనకు లోపల కూడా పనులు అయితే చాలా స్పీడ్గా అయితే జరుగుతున్నాయి అనమాట చూసుకున్నట్టయితే. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో నచ్చినట్టయితే కనుక ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్లో వీడియోస్ అయితే ఎప్పుడూ వస్తూనే ఉంటాయి, మన ఛానల్లో అప్డేట్స్ అయితే వస్తూనే ఉంటాయి. మన ఛానల్ అయితే ఒకసారి చెక్ చేయండి, చెక్ చేసి కొంచెం సపోర్ట్ అయితే చేయండి. Okay friends, bye.